అధ్యక్ష ఇందాక గవర్న శాసనసభ్యుడు కామె మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అది అబద్ధం గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ అది మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమాటగ్రాఫీ మిస్టర్ కలమన్నారు అని ఏంటంటే అండి మిగతా ఓకే అవమానించడం ఆయనే ఓకే ఆయన గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి అంత సినిమానికి నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేష్ కాన్ కూడా అడిగాను గౌరవ చండ్రు మంత్రి మంత్రి మధ్యని కూడా అడిగాను అవి ఆడి వేసిందని రిజోర్ట్ ద రెస్పెక్ట్ హ్యూమెన్ ప బీం ఇవెన్ మీ పజిషన్ ఆర్ రాజ్ తొమ్మిది ఒక పేరేషన్ ఇదే ఇదే ఇదండి అదేదో గట్టి గట్టిగా అవిడడిగా గట్టిగా అడిగితే పంపించారు లోపలికి వచ్చాడు కలవడానికి సారీ క్లారిఫై వెరీ గుడ్ గౌరవనీయ చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడంతే అబద్ధం గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ అది మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే ఆయన వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే ఏదో సినిమాటగ్రాఫీ మినిస్టర్కి వెళ్ళమన్నారు అని ఏంటంటే అండి ఇంత ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ మినిస్టర్కి వెళ్ళమన్నా అంట కూడా నాకు